అరే వాళ్ళు వాళ్ళ డ్రెస్సులు చూసినావా, మన డ్రెస్సులు చూసినావారా?
ఆ డ్రెస్సులు చూసినా అని వాళ్ళకు మనకు తేడా అయింది.
అరే వాళ్ళకు మనకు తేడా ఏంటంటే వాళ్ళు కష్టం చేస్తారు, మనం చేయం అంతే.
అరే ముందైతే మన ప్లేస్ పంపారు, ఆడ ఎవరో ఒకరు ఉంటారు.
అరే
అమ్మయ్యా, మొత్తానికైతే పని అంతా అయిపోయింది. ఇక మా వాళ్ళు దసరాకి బట్టలు కొనిస్తా అన్నారు. మరి మా వాళ్ళకి ఫోన్ చేసి అడగాలి. అడిగితే మంచిగా పైసలు ఇస్తారు. ఇచ్చిరనుకో కథం, పోయి బట్టలు కొనుక్కొచ్చుకుంటే. ఫోన్ చేద్దాం. మా బాప అయితేనే ఇస్తాడు, మా అమ్మ ఏది జర తిడుతుంది. మా బాబు ఫోన్ చేస్తా. హలో బాపు, నువ్వు చెప్పిన పని అంతా అయిపోయింది. ఆ, ఆ. చేసిన ఇప్పుడే బకెట్లు కూడా ఇన్నే పెట్టిన. మందు చల్లిన అంతా అయిపోయింది. అవన్నీ నువ్వు నీకు తెలియదా నా గురించి? సరేనే. ఏం లేదు, దసరాకు బట్టలు కొనిస్తా అంటే కదా అట్లా, అందుకనే ఫోన్ చేసిన. పైసలు 3000, 3000. ఏంది, ఏమైంది? ఏ నువ్వు అట్లా మాట్లాడకే. నువ్వు ఏమన్నావు? పని చేసినాక నాకు ఫోన్ చేయరా అని చెప్పినావు. ఫోన్ చేసిన. ఇప్పుడు ఇస్తావా లేదా? బాపు గట్ల అనకే, నా దోస్తుగాళ్ళ ముందు ఇజ్జత్ పోతుంది. దసరాకు బట్టలు లేకపోతే ఎట్లనే? ఏది మొన్న అనుకుందా, అది చినిగిపోయిందే. ఏ లేదు లేదు అబ్బా, నువ్వు జర దండం, నీ కాళ్ళు మొక్తనే, నువ్వు కాళ్ళు మొక్తనే, నువ్వు ఎట్లనైనా చేసి జర ఒక 2000 అన్నీ. నా దోస్తుగాళ్ళ ముందు ఇజ్జత్ పోతుంది, వాళ్ళు కొత్త కొత్త బట్టలు తెచ్చుకుంటారు దసరాకి. ఆ, అమ్మ అమ్మ తిడుతుందని నీకు చెప్పిన, నీకు ఫోన్ చేసిన. ఆ, ఆ. నేను కాదే పని చేసినాక ఇస్తానన్నావు, మరి నువ్వు వాళ్ళకి పైసలు ఎందుకు ఇచ్చినవే? ఇప్పుడు అదంతా కాదు, ఇస్తున్నావా లేదే? చచ్చిపోమంటున్నావా? లేకపోతే నువ్వు దసరాకు పోయి నేను బట్టలు వేసుకోపోయినా అనుకో, నేను చచ్చిపోతా, నువ్వు ఏమైనా చేసుకో మరి. చచ్చిపోవాలా చచ్చిపోవాలా? అమ్మ పని అంతా చేయించుకొని ఇప్పుడు గట్ల మాట్లాడతావా?
ఇప్పుడు నీ పని అంతా అయిపోయిందని చెప్పి ఇప్పుడు బట్టల పైసలు ఇవ్వంటావా? నేను చచ్చిపోతా మరి. ఇప్పుడు గుద్దుకుంటా ఇగో కనికేసి గుద్దుకుంటా మళ్ళా, ఇగో కనికేసి గుద్దుకుంటా మళ్ళా. అబ్బో ప్లీజ్ అని కాలు మొక్కురే బాబు, అబ్బో ప్లీజ్. అమ్మ నన్ను చెప్పు అనుకుని కొడతావు, అమ్మని అడుగుతున్నా, అమ్మని అడగా నువ్వే అడిగి ఎట్లా చేసి. హలో బాబు, హలో హలో. అయ్యా Dasara కు బట్టలు లేకపోతే అయ్యా వాడు ఉన్నాడు కోతిగాడు. ఆ కోతిగాడు నేను బట్టలు వేసుకోకపోతే వాడు ఎట్లా చేస్తాడు? ఇక Dasara కు బట్టలు కొనుక్కుంటాను ఎంతో గొప్పగా చెప్పినానికి ఎట్లా చేయాలి మరి? నాకేం అర్థమవుతలేదు.
ఏమైందన్న గిట్లొడుతున్నావు? రోడ్డు పోటీ వేయడంలో మొత్తం కానీ నీ వాయిస్ అయిన వస్తుంది.
అమ్మని కోతిగాడు వచ్చిండు, వీనికి ఆయనతో చెప్పిండనుకో బట్టలు లేవని నా ఇజ్జత్ ఇస్తాడు, ఊరు మొత్తం సాటింపు చేస్తాడు. అమ్మో ఏం లేదురా.
ఏదో బట్టలు చచ్చిపోతా అని సౌండ్ వినబడ్డా ఏందన్నా?
చెరువు ఎండిపోయి చేపలు ఏడుస్తుంటే గద్దొచ్చి.
ఏంది చచ్చిపోడా? నేనెందుకు చచ్చిపోతారా? నేను గంత పిరికిపితిలో నారా? నేను గంత పిరికిపితిలో నారా? మా వాళ్ళను అరే వణికించుకొని మరి నేను బత్తరా ఏమనుకుంటున్నావు?
అన్నా నేను అడిగింది సౌండ్ వినబడ్డా అన్న, నువ్వెందుకు కొడుతున్నావు అన్నట్లా?
ఏంద్రా నేను ఒరినట్టు వినబడుతుందారా నీకు? నేను ఒరుతున్నా రా చెప్పు నువ్వు. కాదు నేను అరే నేను ఒరినా ఇప్పుడు నువ్వు మంచి చెప్పురా. ఒరినా నేను చెప్పురా, నేను ఒరినా? ఏ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ముందు చెప్పు.
అన్నా నువ్వేం కొడుతున్నావు అన్న, నాదే తప్పన్నా.
మరి ఎందుకన్నావురా నువ్వు? చెప్పు, చెప్పురా నువ్వు.
అన్నా నేను లొల్లి పెట్ట నీకు రాలే అన్న, విషయం చెప్పనీకి వచ్చినా అన్న.
ఏంద్రా నువ్వు నా బంకల విషయం చెప్పేది? నువ్వేం చెప్పేది?
ఏ ఆగన్నా, నువ్వు బట్టలు పోతా అంటే నేను వస్తానా? Dasara కు బట్టలు తీసుకుంటా అన్న, నేను కూడా నీతో వస్తా.
నా దగ్గర పైసలు ఉన్నాయి, నేను తీసుకుంటా, నువ్వు నా తోక పట్టుకుంటా, నా తోక పట్టుకుంటా. ఏం మాట్లాడుతున్నావురా? మా వాళ్ళు పైసలు ఇవ్వమంటేనే ఇయ్యలేదు, ఇంకా బట్టలు తీసుకొని పోతారా? బట్టలు తీసుకోనికి తీసుకోనికి.
ఏంది ఈసారి Dasara కు నీకు బట్టలు లేవా?
అమ్మని కోపంలో అంతా బయట పెట్టుకున్నా. వీడు ఇప్పుడు ఏం చేస్తాడు? ఏ ఉన్నాయిరా, మా బాబు తీసుకొస్తాను పోయిండు, నేను ఈసారి బట్టకాడు ఉన్నా అని చెప్పి ఆయనే తెస్తుండు.
ఏంది మీ డాడీ బట్టలు తీసుకురాండి వేండా? మీ డాడీ ఊళ్ళోనే ఉన్నాడుగా. నెత్తి కొట్టుకుంటున్నావు అంటే ఈసారి నీకు Dasara కు బట్టలు లేవని అంటే ఈసారి అఖిల నాకు Dasara కు బట్టలు లేవట, బట్టలు లేవట, అఖిల నాకు బట్టలు లేవట, నేను ఊరంతా సడిపేస్తానట. గజ్జల గజ్జలు గజ్జల గజ్జలు.
అయ్యో వీడు ఊళ్ళో మొత్తం సాటింపు చేస్తాడు, నేను ఎట్లా చేయాలి ఇప్పుడు?
అరే మన గణపతికి మిగిలిన పైసలు అన్నీ ఒక్కొక్కరు పంచుకొని మనం Dasara బట్టలు తెచ్చుకుంటే అయిపోతుంది కదరా.
ఏంది వినాయకుని పైసలు పంచుకుంటావా? మనకే ఇంత పెద్ద అప్పు అయింది.
అరే మనం ఈసారి పైసలు దాపెడదాం అనుకున్నాం కదా, ఏమైంది?
జాపెట్టినాం జాపెట్టినాం, వినాయకుడు నిమజ్జనం దాకా వాయించి జాపెట్టినాం.
నేను అప్పుడే అనుకున్నాను నాకు ఇంతగానో మంది ఎక్కడదని. మీరు ఇట్లా ఎత్తరా నాకు మాయరికి రయ్యా. చిని అమ్మ, ఈసారి అన్న దసరాకు మోడల్ మోడల్ బట్టలు కొందాం అనుకున్నా.
అరే ఇంట్లో ఆడడానికి ఏమవుతున్నా కోనిమాని?
నాకు మా ఇంట్లో తిండి పెట్టడే ఎక్కువ, ఇంకా బట్టలు కూడా కొంటారా?
మరి అలాంటప్పుడు ఒక పని చేసుకోవచ్చు కదరా, గాడిదలో తిరుగుడు ఎందుకు?
అబ్బో నువ్వు ఇంట్లో వంటున్నావు, నువ్వు తిరుగుతావు గాడిదలే నీ ఉరగా.
అరే నేను నీ లెక్క ఎందుకు తిరుగుతారా? మా ఏపిన పనులన్నీ చేస్తా.
ఏంది నువ్వు మీ అయ్య చెప్పిన పనులని చేస్తున్నావు? మొన్న కదరా నేను కొట్టరా చోట కొట్టే పొట్టు పొట్టు కొట్టే.
ఏ పిచ్చి పిచ్చి మాట్లాడకురా, ఇప్పుడు అయ్యే పని ఏందో చెప్పు.
చేసేది ఏముందిరా బాయ్, మనం బట్టలు వేసామనుకో ఊళ్ళో పోరీలు అందరూ మనం ఉండాలి, మొత్తం షేక్ షేక్ ఉండాలి బట్టలు.
షేక్ షేక్ ఉండాలంటే చేతిలో పైసలు ఇట్లు ఉండాలిరా, అంటే చేతిలో పైసలు ఇట్లు ఉండాలిరా.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
అరే చేతిలో పైసలు ఉండాలంటే మనకు దోగలేరా, మీ అయ్య ఉన్నాడు కదా, మీ అయ్య ఇద్దరం కలిసి పోయి అప్పడుదాం పారా.
మా అయ్యన అప్పు అడిగి అడగ ముందుకే చెప్పు తీసుకుని ఎడా పడా కొడతాడు, చెప్పు తీసుకుని ఎడా పడా కొడతాడు.
అరే వాళ్ళు గట్టి కొడితే దెబ్బలు గట్టేదాకితే పక్క పోయేద్దాం రా, పక్క పోయేద్దాం రా గంతే. గాని మందే అరా కొట్టనీకి మీ అయ్య నన్ను కొడతాడు, మా అయ్య నిన్ను కొడతాడు గంతే.
అరే మన ఊళ్ళే మన ముఖాలు చూసి ఎవ్వడు అప్పియడు రా భయ్.
అరే మనకు ఊళ్ళో ఎవరు అప్పులు ఇయ్యక పనికి పోదామంటే పనికి ఎవరు వెళ్ళక, ఇక మనకు Dasara బట్టలు ఎట్లా అసలు కొనుక్కునేది? ఇవే పాత బట్టల మీద ఇరువేమయ్యా.
ఉద్యోగాలు ఇవ్వక, అప్పులు ఇవ్వక, తాగేది ఎలాగా, బతికేది ఎలాగా?
అరే ఇవన్నిటికి ఒకటే పరిష్కారం, మన లీడర్ దగ్గర పంపా.
ఏంది గాయన దగ్గరకా? ఆయన పిలిగే పిచ్చేవాడు అంటే ఆయన దగ్గర పోయి మనమేం చేస్తాం రా?
ఆయన పిల్లికి బిచ్చమేయకపోవచ్చు, మనకేస్తాడు పా, నేను మాట్లాడతా
అరే నువ్వు ఇదే కాన్ఫిడెన్స్ తో ఉండు, ఈ కాన్ఫిడెన్స్ నాకు నమ్మకం ఇస్తుంది. పా ఇవాళ దసరాకు బట్టలు కొనలేదు నువ్వా?
పా.
పా ఫోన్ చేయరా, ఫోన్ చేయరా. అఖిల గట్లే ఊరు కూడా పోతున్నావు
అఖిల నాకు బట్టలు లేవటపా. గజ్జల
ఈడేంది పిచ్చోని లేక అగ్గిన నాకు బట్టలేవు అంటున్నావు
మరి బర్వాదలో ఉన్నాయింది అఖిల చూద్దాం పా.
పా.
ఓ అన్నా కోతిగాడు ఎందుకు ఊళ్ళో నీ ఇజ్జతి మొత్తం తీస్తాడు వాడు, నీకు బట్టలు లేవు నువ్వు బర్వాదలు అని చెప్పుకుంటూ పోతున్నాడు.
నాకు బట్టలు ఎందుకు లేవురా? వాడేం మాట్లాడుతుండు, నువ్వేం మాట్లాడుతున్నావు, కనబడతలేవురా, ఈ బట్టలు కాదురా.
ఓ అన్న వాడంటే మా తెలుసు అన్న, ఉట్టిగా మేము ఎందుకంటాం
Nimda Dozras tell me.
అరే వాడు కోతిగాడు, కోతికి కొబ్బరి చిప్ప దొరకొద్దు, వానికో ముచ్చట దొరకొద్దు, వాడు ఊరు మొత్తం సాటింపేస్తారా. అయితమే గాని మీరు ఎందుకు వచ్చినారు ఎప్పుడు ముందైతే?
అన్న, వచ్చిన పని ఏం చేయన్నా,
నా మాకు Dasara బట్టలు కొనుక్కోవాలి, ఒక దగ్గర అప్పిప్పియాలి, ఇప్పిస్తావా అన్న?
ఏంది అప్ప? ఆ మాట కంఠంలోనే ఆపరా మూర్ఖుడా, కంఠంలోనే ఆపరా మూర్ఖుడా. ఏమనుకుంటున్నావురా అప్ప అంటే? నాకే చిప్ప దొరకలేదురా అంటే నీకు అప్పు కావాలా ఇంకా?
అన్న నువ్వే గట్ల అంటే ఎట్లనే, నువ్వు మా లీడర్, దసరాకు బట్టలు కొనుక్కోలేదు, ఏదో ఒక దగ్గర అప్పిప్పి.
నీ పుణ్యం ఉంటే జర అయినా ఇప్పియే.
ఏం చెప్పాలరా, నాకే ఈసారి దసరాకు బట్టలు లేవురా అంటే మీరు ఇంకా అప్పు అడగమంటారేంద్రా?
ఏంది ఈసారి దసరాకు నీకు బట్టలేవా? అన్నా నువ్వు మా తోపు అనుకున్నావే, మా లీడర్ అనుకున్నావే, నువ్వు గిట్ల చేస్తావు అనుకోలే నువ్వు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఛీ, అమ్మాయి ఈసారి దసరాకి ఇజ్జత్ పెట్టు. అరే నీకు ఏమని చెప్పిండ్రా, మనము మన లీడర్ మార్చుకుంటే అంతా నీ వల్ల, నీ వల్లనే వచ్చింది.
అన్నా ఇప్పుడు అప్పు ఇప్పిస్తావా లేదా?
Mohinozuku Lohakwe.
అరే మీరు ఎంత బతిలాడినా ఏం చేసినా నేను అప్పిప్పియా, నేను ఏం చెయ్యరా?
నువ్వు మాకు అప్పిప్పితావా? నువ్వు మా లీడర్వే కాదు. అరే పారా కొత్త లీడర్ మార్చుకుందాం. అరే కొత్త లీడర్ మార్చుకుని ఇద్దరు లీడర్ చేయాలి.
అఖిల బట్టలేవంట, అఖిల బట్టలేవంట.
అఖిల బట్టలే అంట, అఖిల బట్టలే అంట, అఖిల.
వీళ్ళకి బట్టలు లేకున్నా సరే గానీ మందికి బట్టలు లేకపోతే చెంగలిస్తారు. ఛీ, ఏం మనుషులో ఏమో.